ఉపాసన కొణిదెల ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. ఎంత మాట్లాడినా తక్కువే అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మెగా ఫ్యామిలీ వారి కోడలిగా మాత్రమే కాకుండా ఓ ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్గా, ఓ ఫిలాంథ్రఫిస్ట్గా మంచి గుర్తింపు, ఇంటర్నేషనల్ రేంజ్లో ఫేమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకుంది. అలాంటి ఉపాసన ఈ మధ్య కాలంలోనే పండంటి కూతురికి తల్లవ్వడం, క్లింకారా కొణిదెల అని తన కూతురికి ఎంతో స్పెషల్గా ఉండే పేరు పెట్టడం మాత్రమే కాదు, తన కూతురికి సంబంధించిన విషయాన్ని షేర్ చేసుకుంటూ వచ్చినప్పటికీ ఇప్పటి వరకు తన ముద్దుల కూతురు ఎలా ఉంటుందో అన్న మొహాన్ని మాత్రం చూపించకుండా చాలా ప్రైవసీని మెయింటైన్ చేస్తుందని చెప్పాలి. ఈ మధ్య కాలంలో మెగా ఫ్యామిలీ ఇంట జరిగిన పెళ్లి, వరుణ్ తేజ్ లావణ్య త్రిపాఠిల పెళ్లికి వెళ్ళినప్పటికీ తన కూతురు మాత్రం ఎలా ఉంటుందో ఇటు మీడియాకి కూడా కనిపించకుండా చాలా జాగ్రత్త పడింది. నాలుగు నెలలు అవుతున్నప్పటికీ ఇప్పటి వరకు తన కూతురు మొహాన్ని మనకెవరికీ చూపించకుండా చాలా జాగ్రత్త పడుతూ ఎంతో ప్రైవసీని మెయింటైన్ చేస్తూ వస్తోంది. అలా పుట్టి సరిగ్గా ఆరు నెలలు కూడా గడవని తన కూతురి ప్రైవసీ గురించి ఇంత ఆలోచిస్తున్న ఉపాసన తన కూతురు పెరిగి పెద్దయిన తర్వాత కూడా ఇంతే ప్రైవసీని ఇవ్వాలని నిర్ణయించుకొని ఓ సెన్సేషనల్ గిఫ్ట్ని తన కూతురికి ఇచ్చిందట. అదేంటో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఇదే విషయాన్ని ఎప్పటి మాదిరిగా ఎంతో యాక్టివ్గా తాను చేసే ఈవెంట్స్లోనూ తన పాల్గొనే సోషల్ కార్యక్రమాలను అన్నిటినీ షేర్ చేస్తూ వస్తున్న ఉపాసన రీసెంట్గా one of the biggest M N C company అయిన మెటాతో కలిసి ఆవిడ చేసిన ఓ ఈవెంట్లో తన కూతురి కోసం డిజిటల్ ప్రైవసీని తీసుకుంది మెటా నుంచి. ఇక ఈ డిజిటల్ ప్రైవసీ ద్వారా ఏమవుతుందంటే మన వ్యక్తిగత జీవితాలకి సంబంధించిన ఏ విషయాలు కూడా సాధారణంగా ఉండే సోషల్ మీడియాలో కనిపించకుండా చాలా ప్రైవసీని మెయింటైన్ చేస్తూ ఎంతో ప్రొటెక్షన్, సెక్యూరిటీని ఇస్తుంది ఈ కంపెనీ. అలా తన ముద్దుల కూతురి కోసం తాను పెరిగి పెద్దయి తాను తన ప్రైవసీని కాపాడుకోగలను అన్న నిర్ణయం తీసుకునేంత వరకు కూతురికి సంబంధించిన అన్ని విషయాలని డిజిటల్ ప్రైవసీ అంటే సోషల్ మీడియాలో కానీ ప్రింట్ మీడియాలో కానీ ఇంకెక్కడా కనిపించకుండా ఉండే విధంగా ఉండడానికి హైలీ సెక్యూర్డ్ అయిన మెటా వారితో టైఅప్ అయిందట. ఇక ఇదే విషయాన్ని సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తన కూతురికి ఓ వండర్ఫుల్ డిజిటల్ ప్రైవసీ గిఫ్ట్ని ఇస్తున్నాను అని, తాను పెరిగి పెద్దదై తన నిర్ణయం తాను తీసుకునేంత వరకు తనకి సంబంధించిన అన్ని విషయాలు కూడా ఎంతో సెక్యూర్డ్గా డిజిటల్ ప్రైవసీగా ఉంటాయి అంటూ ఆవిడ షేర్ చేసిన ఈ విషయమే ఇప్పుడు నెట్టింట్లో తెగ సెన్సేషన్ని క్రియేట్ చేస్తోంది.
దీన్ని బట్టే చెప్పచ్చు ఉపాసన తనకు పుట్టిన ముద్దుల కూతురు గురించి ఎంత ఆలోచిస్తుంది. అవును మరి, కూతురు పుట్టక ముందే ఎన్నో విషయాల్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకున్న ఆమె ఇక పుట్టి పెరిగి పెద్దదవుతూ తన ఫ్యూచర్ ఎలా ఉండాలో అన్నది దాని గురించి ఎంతో చాలా లోతుగా ఆలోచించే ఉంటుంది. ఈ పాటికల్లే ఎన్నో నిర్ణయాలు కూడా తీసుకుని ఉంటుంది. అలాంటి నిర్ణయాల్లోనే ఒకటి తన పర్సనల్ లైఫ్కి సంబంధించింది, ముఖ్యంగా తన కూతురు పర్సనల్ లైఫ్కి సంబంధించిన డిజిటల్ ప్రైవసీ గురించి. అలా మొత్తానికి ఉపాసన తన ముద్దుల కూతురి కోసం తీసుకున్న సెన్సేషనల్ నిర్ణయం ఏంటో తెలుసా అంటూ వచ్చిన ఈ వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.